డిసెంబర్ తొమ్మిది తెలంగాణ స్వప్నం నెరవేరిన రోజును పురస్కరించుకుని అమరవీరుల త్యాగాలను కీర్తిస్తూ గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ఆనాటి పాటలను పాడుతూ అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి అదాని మధ్య గల బంధంను గుర్తు చేస్తూ అదానీ రేవంత్ బాయి బాయి అని ముద్రించిన టీషర్టు ధరించి అసెంబ్లీకి బయలుదేరారు. అదానీ టీషర్ట్ ధరించి రాహుల్, ప్రియాంక పార్లమెంటుకు వెళ్లినా తప్పులేదని, కానీ మేము ఆ టీషర్టు ధరిస్తే మమ్మల్ని అరెస్ట్ చేయడం ఏమిటని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రశ్నించారు. బీఆర్ఎస్ శ్రేణులందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మా గొంతు నొక్కేస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాపోయారు.
జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్ల, కన్నీటి పాటల్ల, కన్నీటి పాటల్ల, ఎన్నీలా దీపాల వెలుగులై నోళ్లకు, వెలుగులై నోళ్లకు, వెలుగులై నోళ్లకు, ఏటి పాయల నీటి ఊటలా జోహార్, ఊటలా జోహార్, ఊటలా జోహార్, గట్ల మీది గట్టి చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, వరి మొలకలా జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఉల్ల రేవుల్ల మట్టి పుట్టిల్లల్ల, మట్టి పుట్టిల్లల్ల, మట్టి పుట్టిల్లల్ల, తువ్వా పువ్వుల తీరు అమరులుంటారు, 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 తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి, జోహార్ సువర్ణ, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ ఇషాన్ రెడ్డి, జోహార్ సుమన్, జోహార్.
ముందుకు రమ్మని లోగో పట్టుకుని కూర్చో. ఇక్కడికి వచ్చి కూర్చోమని లోగో పట్టుకుని. వంశీ చండి ఇట్లా ముందుకు వచ్చి లోగో పట్టుకోండి.
మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా? మరి రాహుల్ గాంధీ మీ నాయకులే అదానీ బీజేపీ ఒకటని, అదానీ దొంగ అని, అదానీ తప్పులు చేసిండని, అదానీ గురించి రాహుల్ గాంధీ తిడతాడు. నువ్వేమో చీకట్లో ఒప్పందాలు చేసుకుంటావు, అలై బలాయి చేసుకుంటావు, మా అదానితోని వేల కోట్ల రూపాయలు అగ్రిమెంట్ చేస్తున్నావు. ఇది ఎక్కడి న్యాయమో అని నేను ఈ రోజు రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా. అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ్యులు, విపక్షాలు, ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గడ్డి పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లు పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి. నిరసన రూపాల్లో ప్రభుత్వంని తట్టి లేపడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి, ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి. మరి మమ్మల్ని వేయాలి ఎందుకు నొక్కుతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు. మీ అక్రమ సంబంధాలు బయటపడతాయి, మీ చీకటి ఒప్పందాలు బయటపడతాయని భయంతోని ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు. అదానీ కాంగ్రెస్ ల మధ్య చీకటి ఒప్పందం ఉన్నదా లేదా? లేకపోతే ఎందుకు భయపడుతున్నారు? అదానీతో మీకు చీకటి ఒప్పందాలు లేకపోతే, టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నువ్వు నీ రాహుల్ గాంధీ నిన్నగాక మొన్న పార్లమెంట్ లో టీ షర్ట్ వేసుకొని అదానీ మోడీ బాయ్ బాయ్ అని, అదానీ బీజేపీ బాయ్ బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది? ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు, నీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి ఇలా మా గొంతు నొక్కి శాసనసభలోకి పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. కానీ పోలీస్ జులుంతోని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. ముఖ్య స్పీకర్ గారు ఆదేశించినట్టు అనిపించలేదు. మళ్ళీ ఒకసారి మీడియా ద్వారా స్పీకర్ గారిని అడుగుతున్నాం, మాకు ఈ గొంతు విప్పే అవకాశం ఇవ్వరా మీరు? ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీని మీరు అసెంబ్లీలోకి రానివ్వరా? మరి ఇదే టీషర్ట్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పార్లమెంట్లోకి వేసుకెళ్ళినప్పుడు తప్పు లేదా? మేము వేసుకెళ్ మేము వేసుకుని వస్తే ఎందుకు మమ్మల్ని తప్పు పట్టి అరెస్ట్ చేస్తా ఉన్నారు మీరు అని చెప్పిన స్పీకర్ గారిని కూడా దయచేసి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా రిక్వెస్ట్ ఏంటంటే స్పీకర్ గారిని ఈ ప్రశ్న అడగాలని చెప్పి కోరుతా ఉన్నాను.
గతంలో గతంలో ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టారు, రైతులకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చేశారు కదా. ఈ రోజు ఎందుకు లోపలికి అలో చేయట్లేదు అనుకుంటున్నారు?
మేము అందమైన ఫోటో ఏది రేవంత్ గారిది ఉన్ను అదానీ గారిది, మొన్నే జరిగిన పార్లమెంట్ సెషన్లో ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ధరించినటువంటి టీ షర్ట్నే ఇదే టీ షర్ట్ వాళ్ళు వేసుకొని పార్లమెంట్కి వెళ్ళారు. అక్కడేమో ఢిల్లీలో ఏమో వాళ్ళని పార్లమెంట్ రాణిస్తారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మమ్మల్ని నిర్బంధించి వాళ్ళ మమ్మల్ని లోపల రానియట్లేదు. మేము ఏం అడుగుతా ఉన్నాము, రాహుల్ గాంధీ గారు అడిగిన ప్రశ్న అడుగుతున్నాం, అదానీ గారికి రేవంత్ గారికి అక్రమ సంబంధం ఏంటి అని అడుగుతా ఉన్నాము. దాని గురించి మేము వాళ్ళ టీ షర్ట్లు వేసుకొని వెళ్తున్నాం. పార్లమెంట్లో అక్కడ వాళ్ళని రానిచ్చారు, కానీ ఇక్కడ మమ్మల్ని నిర్బంధించి మా అందరినీ కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరుగుతా అరెస్ట్ చేయడం జరుగుతా ఉంది. సో తప్పకుండా మేము మాత్రం ప్రజల పక్షాన వందకు వంద శాతం ఈ అక్రమ సంబంధం గురించి ప్రశ్నిస్తూనే ఉంటాము. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకటి అట్లే స్పీకర్ గారిని అడుగుతా ఉన్నాను. నేను ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేశాను, స్పీకర్ గారు ఆర్డర్ ఉందా, స్పీకర్ గారు మమ్మల్ని అరెస్ట్ చేయమన్నారా? మరి స్పీకర్ గారిని కూడా కోరుతా ఉన్నాను, మీరు ప్రధాన ప్రతిపక్షం కూడా మీ స్పీకర్ గారికి ఏ సం- పార్టీతో సంబంధం ఉండదు. ప్రధాన ప్రతిపక్షంగా మేము కోరుతా ఉంది ఏంటంటే మీరు మమ్మల్ని అసెంబ్లీలో రానీరా అని చెప్పి స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను.
ఆల్రెడీ ఇచ్చినటువంటి ఎంఓయూను
సిగ్గు సిగ్గు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు చాలా దారుణంగా.
రైతు బంధు రైతు బీమా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్
గోవిందా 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 హరి గోవిందా
కాంగ్రెస్ వస్తే
గోవిందా గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా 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 గోవిందా.
కేసీఆర్ కిట్టు న్యూట్రిషన్ కిట్టు స్కాలర్షిప్పులు ఫీజు.